ఉద్యమకారులకు అసలు ఎటువంటిది కూడా బెనిఫిట్ అనేది జరగలేదు, ఏనాడు కూడా గౌరవించలేదు. ఈరోజు మనకు ఇప్పుడున్న ప్రభుత్వం ఒక అవకాశాన్ని ఇచ్చింది. పోయిన ప్రభుత్వం నుంచి కాదు, ఇప్పుడున్న ప్రభుత్వం నుంచి కాదు, తెలంగాణ ఉద్యమకారులకు సరైన న్యాయం జరగాలి అంటే ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్లో జరుగుతున్న అటువంటి ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ అమలు జరగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వానికి విన్నవించుకునే డిమాండ్స్ ఏంటంటే ఉద్యమకారులకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందజేయాలి. 2, ఉద్యమకారుల పిల్లలకు చదువులో రాయితీ ఇవ్వాలి. 3, పెన్షన్ ఉద్యమకారులకు స్వతంత్ర సమరయోధుల కింద తీసుకొని పెన్షన్ మంజూరు చేయాలి. ఉద్యమకారులకు నివాసం ఒక ఇల్లు అనేది ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా గౌరవంగా గౌరవించాలి. పక్క రాష్ట్రాలు అయితే ఎట్లయితే సైనిక అవార్డు ఏ విధంగా ఇస్తున్నారో అదే రకంగా ఇక్కడ కూడా గౌరవించాలి. ఛత్తీస్గఢ్లో ఒక ఉద్యమకారుడు చనిపోతే అక్కడ ప్రభుత్వం గుడి కట్టించింది. ప్రభుత్వం గుడి కట్టించింది అక్కడ. ఆయన పేరు ఏదో ఉంది, శంకర్ ఏదో ఉంది. అక్కడ ఒక గుడి ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా స్వతంత్ర సమరయోధుల కింద పరిగణన చేసింది. అసలు మన రాష్ట్రంలో ఎందుకు మనం ఇంత కష్టపడి పోరాటం చేసి వెనకబడి ఉన్నాం అనేది మెయిన్ ఇంపార్టెంట్. మనలో ఐక్యత లేదా? రాని రాష్ట్రాన్ని మనం ఇంత తిప్పలబడి సాధించుకున్నామే, వచ్చిన రాష్ట్రంలో మన హక్కుల్ని మనం ఎందుకు సాధించుకోలేకపోతున్నాం? దయచేసి అందరి బతుకులు కూడా ఉద్యమకారుల బతుకులన్నీ కూడా దీనస్థితిలో ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా మనం ముందుకు పోయిన దాఖలాలు లేవు, ఎక్కడ గౌరవించిన దాఖలాలు లేవు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఖచ్చితంగా ఉద్యమకారుల్ని గుర్తించి ఇవన్నీ చేయాలి. ఈ కార్యక్రమానికి అంజిరెడ్డి అన్న ఊపిరి పోసిండు, దాన్ని ముందుకు తీసుకుపోదాం. ఖచ్చితంగా అంజిరెడ్డి అన్నకు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నా. ఉద్యమకారుల గురించి ఒకటే మాట అన్నాడు, నాకు 40 ఏళ్ళు దాటిన రమేష్, ఇక నేను ఏం చేయాలన్నా నాకు లేదు, అయ్యాల ఉద్యమం చేసిన, ఇవాళ ఉద్యమకారుల కోసం నేను చావడానికైనా సిద్ధమై వస్తున్నా, నువ్వు వస్తావా అని నా ఇంటికి వచ్చిండు. నేను వస్తాను అన్నాడు, ఖచ్చితంగా వస్తాను అని చెప్పేసి అన్నతోటి చేయగలిపి ముందుకు వచ్చిన దీన్ని ఊపిరి పోసిన వ్యక్తి సామ అంజిరెడ్డి అన్న. దీన్ని బతికిద్దాం, ఖచ్చితంగా మన హక్కుల్ని సాధించుకుందాం, మనకి ఏ ప్రోగ్రాం అయినా సరే ఖచ్చితంగా నిలబడి పోరాటం చేద్దాం అన్న. ఇంకొక విషయం, ఈ వేదికకు అడగంగానే సిద్ధార్థ స్కూల్ హనుమంతరావు సారు ఒక క్షణం కూడా ఆలోచించకుండా ఉద్యమకారులకు నేను ఇస్తాపా, మీరు కార్యక్రమం పెట్టుకోండి అని ఎటువంటిది ఆశించకుండా, నాకు ఇది అవుతుంది అది అవుతుంది అని ఆలోచించకుండా ఇమీడియట్గా మీరు పెట్టేసుకోండి, మీకోసం నేను చేయకపోతే వేస్ట్ అని చెప్పేసి సార్ మనకు ఈ వేదికకు ఇక్కడ ఇచ్చిండు.
కాబట్టి సార్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్కసారి ఈ వ్యవస్థాపక చేసిన అంజిరెడ్డి అన్న సందేశాన్ని తెలియపరచాల్సిందిగా కోరుచున్నాం.
మన ఉద్యమకారుల గురించి, మనకు రావాల్సిన హక్కుల గురించి మనం అందరం కలిసికట్టుగా పోరాటం చేయాలనే ఉద్దేశంతోనే ఈ అందరికి మన దొన్నసీన్కి అయితేంది, యూసుఫ్కి అయితేంది, మన రమేష్ అన్నకి అయితేంది, వీళ్ళందరికీ చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చైతన్యపరచుకుంటూ పోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఒక పోరాటం ద్వారా తీసుకొని పోతే మన హక్కులని మనం సాధించుకుంటామనే ఉద్దేశంతోనే ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా నా తోటి ఉద్యమకారులుగా సహకరిస్తారని అనుకుంటున్నాను. మన అందరం కలిసి పోరాటం చేస్తే పోయేదేం లేదు, బానిస సంకెళ్లు తప్ప. అది ఒకటి మీరు అందరూ అర్థం చేసుకొని మనం అందరం ముందుండి నడవాలని మమ్మల్ని కూడా.